శ్రీరామ రామ రామ ఓం భూభువస్వ.
ఓం శ్రీ రామాయ నమః. ఓం శ్రీ రామ. హాయ్ అందరికీ, welcome back to our YouTube channel Americalo Aadya. ఈరోజైతే అమెరికాలో నేను శ్రీరామనవమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో అనేది మీకు చూపించబోతున్నాను. నేనైతే పొద్దు పొద్దున్నే లేచి తలకు స్నానం అయితే చేసేసి ముందుగా దేవుడి సామాన్లు అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మాకైతే విపరీతంగా చలున్నది, క్లైమేట్ ఒక్కసారిగా చేంజ్ అయిపోయిందనమాట. సో ఇంట్లో ఉండా కూడా ఇంకా చలి తట్టుకోలేక నేనైతే ఇంకా జాకెట్ వేసుకొని పని మొత్తం చేసుకుంటున్నాను. ఇక దేవుడి సామాన్లు క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత ముందుగా అయితే ప్రసాదాల కోసం వడపప్పున బియ్యం అయితే నానబెట్టుకుంటున్నాను. శ్రీరామనవమి రోజు అయితే మనకు తెలిసిందే కదా, ప్రసాదాలు వడపప్పు, బెల్లం, చలిమిడి అండ్ పానకం ఉంటాయి. సో దానికోసమే నేను ఇక్కడ వడపప్పుని నానబెట్టుకున్నాను. చలిమిడి చేయడం కోసం కొద్దిగా బియ్యం నానబెట్టుకున్నాను. నేను ఇక్కడైతే దేవుడి ప్రసాదం వరకు మాత్రమే చేద్దామని కొంచెమే నానబెట్టుకున్నా. ఇక ఆ రెండింటిని ఒక పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ అయితే ప్రసాదం పరమాన్నం కోసం నేను పొయ్యి మీద బియ్యం అయితే కడిగి పెట్టేసా. ఇక బియ్యం అది ఉడికిన తర్వాత బెల్లం వేసి కొద్దిగా ఇలాచి వేసి కలుపుకుంటున్నా అనమాట. ఇంకా రెగ్యులర్ ప్రాసెసే పరమాన్నంకి. సో తర్వాత అది మొత్తం కరిగిన తర్వాత మిల్క్ అయితే వేస్తున్నాను. ఇక్కడ కొద్దిగా ఒలిగినాయి. మిల్క్ వేసాక ఇంకా లాస్ట్లోని జీడిపప్పు కిస్మిస్ కూడా నెయ్యిలో వేపి వేసేసి ఇంకా దాన్ని పక్కకు దించేసాను. తర్వాత అయితే ఇక పానకం ప్రిపరేషన్ అనమాట. సో దానికోసం ఒక 2 కప్పులు వాటరు ఒక బౌల్లోకి తీసుకున్నాను. సో అందులో కొద్దిగా తర్వాత జాగరీని యాడ్ చేశాను అనమాట.
ఆ తర్వాత మొత్తం దాన్ని స్పూన్‌తో కలిపా అనమాట. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత దాన్ని కొద్దిగా వడకట్టుకున్నాను. ఎందుకంటే ఆ చిన్న చిన్న బెల్లం ముక్కలు గానీ, లేదా ఏదన్నా చెత్తా చెదారం ఉంటే వచ్చేస్తుంది కదా అనేసి. ఇంకా దాని తర్వాత అందులోని కొద్దిగా మిరియాలు దంచుకొని ఏసుకున్నాను. అలాగే కొంచెం ఇలాచీ కూడా ఏసుకున్నా అనమాట. ఇంకంతే, పానకం రెడీ అయిపోయింది. సో, పానకం పెద్ద ప్రాసెస్ ఏం కాదు. చాలా ఈజీ. మనకి కావాలి అనుకుంటే అందులో తులసాకు కూడా ఏసుకోవచ్చు. కానీ ఇక్కడ మాకు తులసాకు దొరకడమే కష్టం కొంచెం. సో, ఇంకా నేనైతే అక్కడితోనే వదిలేసాను. ఇక తర్వాత చలిమిడి కోసం అయితే బియ్యం నానబెట్టుకున్నా కదా! సో, దాన్ని కొద్దిగా స్ట్రైనర్‌తో వడకట్టేసి కొంచెం తడి ఉంటుండగానే దాన్ని మిక్సీ చేసి ఆ పౌడర్ అయితే తీసుకున్నాను. అందులోని బెల్లము, కొంచెం నెయ్యి, కొంచెం పాలు ఏసి కలుపుతా ఉన్నాననమాట. ఇక చూడండి ఈ ప్లేట్‌లోని ఇక్కడ బెల్లం సలివిడి అయితే రెడీ అయిపోయింది. దాంతో పాటు వడపప్పు, బెల్లం అండ్ పానకం కూడా ఈ రాముల వారికి కావాల్సిన ప్రసాదాలు అయితే మాత్రం రెడీ అయిపోయాయి. ఇక నెక్స్ట్ అయితే పూజ కోసం సిద్ధం చేసుకుంటున్నాను. సో, నాకు పైన దేవుడి మూల చాలా చిన్నగా అవ్వడం వల్ల దాని కిందన కొంచెం ప్లేస్ ఉందనమాట. సో, నేను ఉట్టిగా పెట్టలేను కాబట్టి అక్కడ కొంచెం కడిగేసి చిన్న ముగ్గు పెట్టి పెడుతున్నా అనమాట. ఇక ఆ ముగ్గు మధ్యలో కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలేసి పెట్టుకుంటున్నా అనమాట. నా దగ్గర పూజ క్లాత్ కూడా తెచ్చుకోలేదు నేను. నెక్స్ట్ టైమ్ వెళ్ళేటప్పుడు తెచ్చుకోవాలి. లేదా పార్సెల్ ఏయించినప్పుడు తెచ్చుకోవాలి. అందుకే అందాకలా టిష్యూస్ పెట్టి పెడుతున్నా అనమాట. మనకి ఇండియాలో అయితే పీటలు దొరుకుతాయి చక్కగా చెక్క పీటలు, అలాగే ఇప్పుడు రకరకాల షో పీటలు గూడా వస్తున్నాయన్నమాట. మధ్యలో ముగ్గులు వేసి అట్లా. సో, ఆటిలికైతే మనం చక్కగా పసుపు రాసి, వరిపిండితో ముగ్గేసి, కుంకుమ బొట్లు పెట్టుకొని కలగా పెట్టుకుంటాము. కానీ ఇక్కడ నాకు ఆ ఆప్షన్ లేకుండే అనమాట. సో, ఇక్కడ చెక్క పీటలు దొరకడం అయితే కొద్దిగా కష్టమే. మనం చేయించుకోవాలి. సో, మేము ప్రెజెంట్ ఉన్నది రెంటెడ్ అపార్ట్మెంట్‌లోనే కాబట్టి ఇంకా అంతవరకు ఏం ఆలోచించలేదు. సో, నెక్స్ట్ టైమ్ అయితే మాత్రం ఇక్కడ ఏదైనా స్టోర్‌కి వెళ్ళేటప్పుడు అలాంటి పూజా పీట ఏమన్నా దొరుకుతుందేమో చూడాలి. అందాకైతే ఇలాగే కానిస్తున్నాను. ఇక కింద రాముల వారి పూజ కన్నా ముందు పైనైతే పూజ చేసేసుకుంటున్నాను ఇక్కడ. సో, ఫస్ట్ అయితే దేవుడి మూలకి పూజ చేసుకుంటాం కదా! సో, అది చేసుకున్న తర్వాత ఇక స్పెషల్ పూజలేమన్నా నెక్స్ట్ చేసుకుంటాం కదా! సో, అలానే నేను చేస్తున్నానిక్కడ. పైన పూజ చేసుకుంటున్నా ఫస్ట్.
ఇక పైన పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఇక్కడ రాముల వారి పటంకి అలంకరణ అయితే స్టార్ట్ చేశాను. ఒక పూలదండ అయితే వేసేసి పువ్వులు సర్దేశాను. సర్దేసిన తర్వాత ఫస్ట్ వినాయకుడిని పసుపుతో చేసి పెట్టేసా అనమాట తమలపాకులోని. అది పెట్టిన తర్వాత రాముల వారి ఫోటో అయితే పెట్టుకొని ఇక దీపం ప్రసాదాలు అన్నీ సర్దుకుంటా ఉన్నాను ఇక్కడ. ఇక నేను చేసిన ప్రసాదాలు అండ్ పువ్వులు అవన్నీ కూడా తెచ్చుకొని పెట్టుకుంటున్నా అనమాట. సో పానకము, వడపప్పు, ఇంకా బెల్లం సలివిడి, పరవాన్నం కూడా పెట్టేశాను. సో ఇంకా తాంబూలం కూడా పెట్టేశాను అనమాట. తర్వాత ఏం చేస్తున్నా అంటే ఇక నేను జర్మన్ సిల్వర్ ఫ్లవర్స్ తెచ్చుకున్నాను పూజ చేసుకోవడానికి. సో వాటిల్ని శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే కొన్ని గులాబీ పువ్వులు ఉంటే వాటిని రెక్కలు తీసి పెట్టుకున్న పూజ చేసుకోవడానికి. ఇక ఈ వీడియోలో చూడండి, మీకు దగ్గర నుండి అంతా జూమ్ చేసి చూపిస్తున్నా అనమాట. సో నేను ఎట్లా అయితే పెట్టుకున్నానో అలాగా ఉన్నంతలోనే పెట్టుకోవాలి అంటారు కదా, సో నాకు ఇంకా ఏది ఉంటే అందులోనే చేసుకోగలుగుతున్నాను ఇక్కడ పూజ. నెక్స్ట్ అయితే నేను పూజ స్టార్ట్ చేసేసాను ఇక్కడ. సో మొదటగా అయితే దండం పెట్టుకొని సీతారాముల అష్టోత్తరం చదువుతున్నాను అనమాట. సో అలా చదువుతూ ఇంకా పువ్వులు అవి వేస్తూ పూజ చేసుకుంటున్నా.
రామభద్రాయ నమః. ఓం శ్రీ రామచంద్రాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం రాజీవలోనాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం రాజేంద్రాయ నమః. ఓం రఘుపుంగవాయ నమః. ఓం జానకీ వల్లభాయ నమః. ఓం
శుద్ధ ఇక ఇదైతే నా పూజ అయిపోయిన తర్వాత కంప్లీట్ పిక్చర్ అనమాట. సో నేను ఈరోజు ఈ విధంగా అయితే పూజ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో నాకు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
ఇక అది అయిపోయిన తర్వాత మా పాప అయితే వచ్చి ఇక్కడ దండం పెట్టుకుంటా ఉందన్నమాట. సో నా పూజ అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లో వచ్చింది. లాస్ట్లో వచ్చి దండం పెట్టుకుంటుంది. ఇక దానికి వచ్చినవి అన్నీ కూడా చదువుతూ ఉందన్నమాట ఇక్కడ.
శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోప శాంతయే అగజాననం పద్మగం గజాననం మహర్నిశం అనేకదంతం ఉపాస్మహే.
సో కొంచెం బాగానే నేర్చుకుంది ఈ శ్లోకాలు కానీ ఈ ఏమన్నా కూడా చెప్తే మాత్రం త్వరగానే నేర్చుకుంటుంది. సో ఇంకా దానికి వచ్చింది అన్నీ ఇంకా అక్కడ చదువుతూ ఉంది నిలబడి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం భూర్భువస్వః తస్స వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాన్. వక్రతుండ మహాకాయ కోటి సూర్యం సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ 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 నామ వరణమే.
ఇక శ్రీరామనవమి సందర్భంగా నేనైతే పులిహోర కూడా చేశాను అనమాట పూజ అయిపోయిన తర్వాత. సో అందరికీ ఇవ్వచ్చులే, ఇక్కడ కొంతమంది ఉన్నారు ఫ్రెండ్స్, వాళ్ళకి ఇద్దాము అని చెప్పి. అదండి శ్రీరామనవమి నేనైతే అలా సెలబ్రేట్ చేసుకున్నాను. మీకు నేను చేసిన పూజా విధానం ఎలా అనిపించింది అనేది ఒక్కసారి నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.